అందరికీ నమస్కారం. ఉగాది రోజున ఈ ఆరు వస్తువులను ఇంటికి తీసుకురండి, అదృష్టం మీ వెంటే ఉంటుంది. ఉగాది నాడు బ్రహ్మ విశ్వాన్ని సృష్టించాడని హిందూ పురాణాలలో చెప్పబడింది. మార్చి ముప్పైన ఉగాది పండుగను హిందువులు ఎంతో ఘనంగా జరుపుకుంటారు. ఈ ఉగాది పండుగ నాడు ఈ ఆరు వస్తువులను ఇంటికి తీసుకువస్తే అదృష్టం మీ వెంటే ఉంటుందని వాస్తుశాస్త్రం చెబుతోంది. మరి ఆ వస్తువులు ఏమిటి? ఆ వస్తువులు ఇంటికి తీసుకురావడం వలన ఎలాంటి ప్రయోజనాలు కలుగుతాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉగాది ప్రతి ఒక్కరి జీవితాలను ప్రకాశవంతం చేస్తుంది. ఉగాది పండుగ నాడు మీరు కొన్ని వస్తువులను ఇంటికి తీసుకువస్తే మీ అదృష్టం సూర్యుడిలా ప్రకాశిస్తుంది. అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. ఉగాది రోజున లోహపు తాబేలును ఇంటికి తీసుకువచ్చి ఇంట్లో ఉంచుకోవడం వల్ల అదృష్టం పెరుగుతుంది. ముఖ్యంగా మీరు ఇత్తడి తాబేలును తీసుకువస్తే ఇంట్లో అన్ని శుభకార్యాలు జరుగుతాయి. ఇంటి నుండి ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో ఆనందం, శాంతి కలుగుతుంది. ప్రతికూల శక్తి తొలగిపోతుంది. ఇంట్లో ఆనందం, శాంతి కలుగుతుంది. అలాగే ఉగాది రోజున లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని ఇంటికి తెచ్చి ఉంచుకోవడం మంచిది. లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని తెచ్చి వాస్తుశాస్త్రం ప్రకారం సరైన స్థానంలో ఉంచడం వల్ల అనేక ప్రయోజనాలు కలుగుతాయని చెబుతారు. ఇంట్లోకి లాఫింగ్ బుద్ధ విగ్రహాన్ని తీసుకురావడం వల్ల ఆనందం పెరుగుతుంది మరియు ఇంట్లో డబ్బు కొరత రాకుండా ఉంటుంది. మీకున్న అప్పులు కూడా తీరిపోతాయి. అతి ముఖ్యమైన విషయం ఏమిటంటే ఉగాది నాడు దక్షిణవర్తి శంఖాన్ని ఇంట్లోకి తీసుకురావడం శుభప్రదమని చెబుతారు. ఇంట్లో ధన ప్రవాహం బాగా జరగాలంటే ఒక శంఖాన్ని తెచ్చి పూజించి డబ్బు ఉంచే ప్రదేశంలో ఉంచాలి. ఇది మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. అలాగే ఈ రోజున మూడు నెమళ్ల విగ్రహాన్ని తెచ్చి మీ ఇంట్లో ఉంచుకుంటే మీకు అదృష్టం కలిసి వస్తుందని అంటారు. శ్రీకృష్ణుడికి నెమళ్ళు అంటే చాలా ఇష్టం. లక్ష్మీదేవికి నెమళ్ళు అంటే చాలా ఇష్టం. కాబట్టి లక్ష్మీదేవి నెమళ్ళు ఉంచే ఇంట్లో నివసిస్తుంది. ఉగాది పండుగ రోజున తులసి మొక్కను తెచ్చి ఇంట్లో ఉంచుకోవడం శుభప్రదమని చెబుతారు. హిందూ మతంలో తులసి మొక్కను చాలా పవిత్రమైన మొక్కగా పూజిస్తారు. విష్ణువుకు ప్రియమైన తులసిని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. అలాంటి తులసి మొక్కను ఇంట్లో ఉంచుకుంటే ఇంటి అంతటా సానుకూలత వ్యాపిస్తుందని మరియు ఇంట్లో ప్రతి ఒక్కరూ సంతోషంగా మరియు సంతృప్తిగా ఉంటారని చెబుతారు. కాబట్టి ఉగాది రోజున తులసి మొక్కను తెచ్చి నాటడం వల్ల శుభప్రదంగా భావిస్తారు. ఉగాది రోజున ఒక చిన్న కొబ్బరికాయను ఇంటికి తెచ్చి ఎర్రటి గుడ్డలో చుట్టి డబ్బు పెట్టెలో జాగ్రత్తగా పెడితే అది ఇంటికి సంపద, ఆర్థిక శ్రేయస్సు ఆనందం మరియు శాంతిని తెస్తుందని నమ్మకం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.